ప్రత్యంగిరాదేవి శత్రు భయంకరి, పరప్రయోగ నాశిని, రోగ నివారిణి, దుష్టగ్రహ పీడా నివారిణి. నాలుగు ప్రయోజనాలు ప్రత్యంగిర ఉపాసన చేస్తే చాలా తేలిగ్గా వచ్చేస్తాయి. మీరు రోజు ప్రత్యంగిర ఉపాసన చెయ్యాలే కానీ మీకు ఎవడో కీడు చెయ్యక్కర్లేదు. కీడు చేద్దాము అని మనసులో అనుకున్న అమ్మవారు వెళ్ళి కొట్టేసి వచ్చేస్తారు. అంత తీవ్రమైన దేవత అమ్మవారు. ఒక్కసారి ఆ తల్లి అనుగ్రహం పడిందా ఇంకా మీ మీద ఎవరు చేయబెట్టలేరు అంతే. అందుకే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఒక నానుడు ఉంది, ప్రత్యంగిర చేసేవాడి పంచన ఎప్పుడూ ఉండొద్దు అని. ఎందుకంటే మామూలుగా ఇంట్లో కూర్చుని లలితమ్మవారిని ఆరాధించుకుందంటే ప్రత్యంగిరని ఆరాధించుకుంటున్నారు అనుకోండి, మీరు మీతో పాటు ఎవడో స్నేహితుడే ఉండొచ్చు, వాడు మీ పక్కన కూర్చుని ఒక్కసారి మీ గురించి చెడు తలంపు చేసినా సరే ఆ తల్లి వెళ్ళి కొట్టేస్తుంది. అంత తీవ్రమైన దేవత అసలు ప్రత్యంగిర. అంతు చిక్కని ఆరోగ్య సమస్యల నుంచి, దుష్ట శక్తుల నుంచి చాలా తేలిగ్గా కాపాడుతుంది ఆ తల్లి. అథర్వణ వేదంలో ఆ తల్లి మంత్రాలు కొన్ని ఉన్నాయి, శ్లోకాలు. కానీ అందులో తల్లి వెళ్ళి నా శత్రువుని నాశనం చేసే, నా శత్రువు సంతానాన్ని నాశనం చేసే, వాళ్ళ కుటుంబాన్ని నాశనం చేసే అలాంటి తీవ్రమైన మంత్రాలు ఉన్నాయి. అవి మనకి వద్దు. మనం సాత్వికమైన మార్గంలో లలితాదేవిని ఉపాసన చేసినట్టు చేసుకుందాం.